నేను ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా దబాయించి అడిగిన రేవంత్ రెడ్డిని, సీతక్కను, నోరిప్పలేరు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేరు. ఎందుకు? గదే ఐదు లక్షలు మనమిచ్చిందే ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చిందేమీ లేదు. మహిళలందరినీ కూడా మోసం చేసిండ్రు. రెండు వేల ఐదు వందలని మోసం చేసిండ్రు, తులం బంగారం అని మోసం చేసిండ్రు, స్కూటీ అని మోసం చేసిండ్రు, లక్ష కోట్ల వడ్డీ లేని రుణమని మోసం చేసిండ్రు. ఈ రకంగా మహిళలందరినీ కూడా అబద్ధాలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. ఈ విషయాలు కూడా మీకు తెలియని ఏం కావు. అంటే యువతకు మోసం, మహిళలకు మోసం, రైతులకు మోసం. ఏ వర్గం ఒక పలాని వర్గానికి ఒక మంచి పని చేసినాం అనేది లేదు. ఇలా గజ్వేల్ ఉంది, kcr గారు ఉంటే ఎటు చూసినా పనే ఉంటుండే. ఇప్పుడు ఇరవై నెలలు అయిందే, ఒక్క ఊర్లోనైనా ఇరవై రూపాయల పని కనబడుతుందా? ఒక ఒక బిల్డింగ్ కట్టిందో, ఒక స్కూల్ క్లాస్ రూమ్ కట్టిందో, ఒక క్లాస్ రూమ్ కట్టిందా, ఒక స్కూల్లో రూమ్, ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టిండ్రా, ఓ మహిళా భవనం కట్టిండ్రా, ఓ కులానికి భవనం కట్టిండ్రా? యానన్న ఒక రోడ్ వేసింది, రోడ్ ఇడిచిపెట్టు, kcr పోసిన రోడ్డుకి ఏమన్నా పొక్క పడితే ఇంత డాంబర్ పోసే దిక్కులేదు ఉన్నదా? ఈ రకమైన పరిస్థితి. సో అందులో మనం ప్రజలకు చెప్పాలి, దయచేసి మీరు కూడా సీరియస్ తీసుకోండి, ఎన్నికలు ఆషామాషిగా తీసుకోవద్దు. వాళ్ళకేముంటది, ఎట్లన్నా చేసి మేము జరంత సిద్దిపేటలో ఏమైనా కొడితే బాగుండు, ఈయన్ని ఏమైనా చేస్తే బాగుండు అని తనలాడుతుంటారు. మరి మనము అంతకంటే గట్టిగా పనిచేసి వాళ్ళ గుణపాఠం చెప్పాలి. ఇవాళ ఈ జిల్లా మీద వాళ్ళు పగబట్టినట్టు చేస్తున్నారు, ఒక రూపాయి ఇస్తలేరు, పనులు ఆపేస్తున్నారు. మనం గట్టిగా ఫైట్ చేసి మెడలు వంచి మళ్ళీ మనం మన నిధులు మనం సాధించుకోవాలి. అందువల్ల మీతో నేను కోరేది, గ్రూపులు పెట్టుకోకుండా రిజర్వేషన్ వచ్చినప్పుడు కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఉద్యమకారులు, సీనియర్లు గెలుపు అవకాశాలని చూసుకొని మనం తప్పకుండా టికెట్లు తీసుకుందాం. కానీ ఇప్పుడు అందరూ కలిసి పనిచేయండి. మున్పట్లకి ఇప్పుడు ఏమీ ఆమ్దాని కూడా లేదు, ఎక్కువ తక్కువ ఖర్చు పెడితే అన్ని అప్పులైతాయి. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది చూడు రాజకీయాల్లో, గెలిచినోడేమో తలపెట్టుకొని ఏడుస్తాడట, ఓడిపోయినోడేమో కుల్లా ఏడుస్తాడట బజార్లో. ఎందుకంటే వీనికి అప్పులే వానికి అప్పులే, ఇద్దరికి అప్పులే అవుతాయి. సో బేరాలు కూడా ఏం నడతలేవు మున్పట్లకి, నడుతున్నాయా? అందువల్ల ఆగభాగం ఇప్పటి నుంచే ఖర్చు పెట్టకుండ్రి, నోటిఫికేషన్ వచ్చినాక చేద్దాం. ఇప్పుడు మాత్రం ఒక టీం వేసుకొని అన్ని ఊర్లలోకి పోయి అన్ని విషయాలు ప్రజలకు గుర్తు చేయండి. ఆ రోజు మంచినీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ రోజు చెత్త సేకరణ ఎట్లా జరిగింది, ఆ రోజు kcr కిట్ ఎట్లా వచ్చింది, దవాఖాన్లలో అప్పుడు ఎట్లా మందులు ఉండే, ఇప్పుడు దవాఖాన్లు ఎట్లా ఖరాబ్ అయిపోయినాయి, ఇవాళ నీళ్లు నీళ్ళు అంటే యాదికి వచ్చింది. ఓ రోజు నేను ఎక్కడో ఉన్నా, ప్రతాపన్న ఫోన్ చేశాను, అన్న మా కూడెల్లి వాగులకు నీళ్లు కావాలి, మొత్తం ఎండిపోతున్నాయి పొలాలన్నీ ఆగమైతున్నాయి అంటే kcr గారికి ఫోన్ చేస్తే ఈ కొడకండ్ల కాడ గేట్ లేదు, మిషన్ పెట్టి కాలువను తెంపి నీళ్లు ఇచ్చిన మళ్ళీ మీకు జేసీబీ దెగ్గొట్టి, జేసీబీ పెట్టి తెల్లారి వరకు కాలువ దెగ్గొట్టి కూడెల్లి వాగుల నీళ్లు ఇడిస్తే దాదాపు నలభై యాభై వేల ఎకరాల పంట బతికిందా లేదా? దుబ్బాకలు కూడా బతికి కింది దాకా, అదే అప్పర్ మానేరు ముస్తాబాద్ దాకా పోయినాయి నీళ్ళు పోలే.
మళ్ళా తర్వాత గేట్ పెట్టినాం మనం, తర్వాత గేట్ కట్టినాం. ఆ నిమిషానికి గేట్ లేదు కదా ఎట్లా ఎట్లా అంటే యాభై వేల ఎకరాలు పంట ఎండిపో. ఒక్క ఫోన్ కొడితే తెల్లారి వరకు ఈఎన్సీకి ఆదేశాలు ఇచ్చి యాభై వేల ఎకరాల పంట కాపాడినాం ఆ రోజు మనం. హల్దీ వాళ్ళ నీళ్లు ఇడిస్తే ఎండాకాలంలో ఎండాకాలంలో కూడా హల్దీ మత్తళ్ళు దుంకలేదా? గద్దర్ వారి ఊరికి ఒక లిఫ్ట్ పెట్టమంటే నేను లిఫ్ట్ పెడితే గద్దర్ గారి చేతుల మీద లిఫ్ట్ ఇనాగ్రేషన్ చేస్తే వాళ్ళ ఊరికి నీళ్లు పోయినాయా లేవా? గద్దర్ మెచ్చుకున్నాడా లేదా మన పాలన ఆ రోజు? ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇట్లా ఎన్నో విషయాలు ఉన్నాయి. అంటే నేననేది ఇవాళ త్రాగునీరైనా సాగునీరైనా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గజ్వేల్గా మారింది. మారిందా లేదా? ఇవాళ ఈ గజ్వేల్ యొక్క ప్రతిష్టను గౌరవాన్ని పెంచింది బీఆర్ఎస్ పార్టీ, పెంచింది మన kcr. మరి మనం కూడా మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం. నాకేముంటే తొమ్మిదికి తొమ్మిది మండలాలు మనం గెలవాల్సిందే. అన్ని ఎంపీపీలు అన్ని జెడ్పీటీసీల్లో గులాబీ జెండా ఎగరాలి. దానికి మీరు కష్టపడి పనిచేయండి. మేము కూడా శాయశక్తుల ప్రతి మండలం తిరుగుతాం. మిమ్మల్ని గెలిపించుకోవడానికి సర్వశక్తులు పెట్టి పార్టీ మిమ్మల్ని గెలిపించుకుంటది. మీరే మాకు ఊపిరి. మీరు కూడా సమన్వయంతో పనిచేయండి. ఒకసారి kcr వచ్చిందనుకో మళ్ళా మస్తు ఛాన్సులు ఉంటాయి. ఎవరిని ఎట్లా చేయాలనో అందరం కూడా బాగుపడతాం. ఇప్పుడు కొంతమంది నాకేం పని కాలేదని అన్నారు మొన్న ఒకసారి వచ్చి, నేను కూర్చుంటే పెట్టి మాట్లాడి, నువ్వు kcr ఉన్నప్పుడు నెలకు ఏడాదికి ఎంత సంపాదించినావు, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు అన్నారు. అంటే అప్పుడు బేరాలు మంచిగా నడిచినాయి అన్న, ఎంత లేదన్నా ఒక్క డీల్ నెలలో కొట్టే ఐదు పది లక్షలు వస్తుంటాయి అన్న. మరి ఇప్పుడు ఏమైంది, డీల్ ఎక్కడిదన్నా ఇంట్లోకి వెళ్తలేవు అన్న. మరి kcr పాలన వల్లనే కదా నీకు బేరం మంచిగా నడిచింది. kcr ఉంటే ఏముండే ఇవాళ ఏమున్నదో నీకు అర్థమైందా అని అడిగిన నేను. అవునన్నా ఇప్పుడు అర్థమవుతుంది అంటూ. ఒక మంచి పాలన ఉంటే, ప్రజలు బాగుంటే, వ్యాపారాలు బాగుంటే అందరికీ చేతి నిండా పని దొరుకుతుంది. అందరూ కూడా సంతోషంగా. మేస్త్రీలు ఉంటారు, నాలుగు ఇల్లు ఇప్పుడు గజ్వేల్ మున్పట్లకి ఇల్లు కడుతుర్రా, మేస్త్రీలకు కూడా గిరాకీ కమ్మైందా లేదా? సిమెంట్ దుకాణం గిరాకీ కమ్మైందా లేదా? సలాకోనికి గిరాకీ కమ్మైందా లేదా? శానిటరీ దుకాణం గిరాకీ కమ్మైందా లేదా? కిరాణం దుకాణం కూడా కమ్మైతుందా లేదా? అప్పుడు పని బాగా అవుతుంటే లేబర్ ఆడికేలు ఈడికేలు వచ్చి ఉందరు. లేబర్ ఉంటే సామాను కొంటారు, కూరగాయలు కొంటారు, కూరగాయలకు కమ్మైపోయి కిరాణం కమ్మైపోయి. అంటే మనిషి kcr ఉంటే ఏముండే ఇవాళ ఏమున్నదని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఆయన వచ్చిందనుకో అందరికీ గౌరవం దొరుకుతుంది, ప్రజలందరికీ మేలు జరుగుతుంది, మన కార్యకర్తలందరికీ కూడా మేలు జరుగుతుంది. సో దాన్ని మనం గమనించాలి. ఇవాళ ఏమైతుంది గజ్వేల్లా, ఇసుక ట్రాక్టర్ కనబడితే వసూలు, మట్టి కొడితే వసూలు, పోలీస్ స్టేషన్ పోతే వసూలు, అన్నిటికీ రేట్లు అయిపోయినాయి. అదేవా కొత్త పనులేం లేవు, వసూలు పట్టీలు, అక్రమ కేసులు. ఇంతకు మించి ఏమైనా అవుతుందా గజ్వేల్? యాడైనా కింద దొరికితే పిటిషన్ పెట్టాలి, వసూలు పట్టాలి, పంచాయతీలు సెటిల్ చేయాలి. ఇదే కదా జరిగింది. ఏమైనా జరిగిందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. అందువల్ల మంచి టీంలు వేసుకోండి. టీంలు వేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయండి.
మనలో మన గ్రూపులు వద్దు. తర్వాత మనం ఒక్క సీట్ ఓడిపోయినా బాధపడేది మీరే. మళ్ళా మాకేముంటది, మా ఎంపీపీ గారు.